శుక్రవారం పూజ కోసం ముందుగా నేను ఎలా ఏర్పాట్లు చేసుకుంటాననేది ఈ వ్లాగ్లో ఉంటుంది. ఇది గురువారం మినీ వ్లాగ్ అనమాట. మార్నింగే లేచి ఇంటినంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక పూజ గదిలోకి వచ్చి పూజ గదిని అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. అలాగే పూజా సామాగ్రి అంతా కూడా శుభ్రం చేసుకున్నాను. ఇక దేవుడి పటాలకి బొట్లు పెడుతున్నానండి. అయితే దేవుడి పటాలకి బొట్లు ఎప్పుడూ కూడా నేను గురువారం పెట్టుకుంటాను. ఒకవేళ ఆ రోజు వీలు కాకపోతే శనివారం పెట్టుకుంటాను అనమాట. అయితే నేను గంధంలో కొంచెం రోజ్ వాటర్ అలాగే జవ్వాది పౌడర్ ఉంటుంది కదా, ఆ రెండు కూడా మిక్స్ చేస్తాను. సో ఇలా బొట్లు అనేవి పెడతాను అనమాట. చాలా చాలా బాగుంటాయండి రెండు కూడా మిక్స్ చేయటం వల్ల. దేవుడి గదిలో కానివ్వండి, పూజా మందిరం దగ్గర కానివ్వండి, మనం పూజ చేస్తున్నంతసేపు కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే ఇయర్బడ్ సహాయంతో గంధంతో ఇలా బొట్లు పెడుతున్నాను అనమాట. ఈ గంధం బొట్ల మీద కుంకుమ బొట్లు అనేవి పెడతాను. కుంకుమ బొట్లు ఎప్పుడు కూడా నేను డార్క్ కలర్ది తీసుకుంటానండి, ఎందుకంటే మంచి కలగా అనిపిస్తుంది. అన్ని పెట్టిన తర్వాత పూజా మందిరం కానివ్వండి, లేదంటే దేవుడి పటాలు కానివ్వండి, చాలా కలగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో ఇక్కడ వరకు చూసారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.